Hi friends, welcome to Sailaja cooking. ఈరోజు వచ్చి మనం కొబ్బరి వేరుశనగ పప్పులు ఏమీ లేకుండా చాలా టేస్ట్గా ఉండే మధురై తన్ని చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ చట్నీతో ఇడ్లీ తింటే ఎప్పుడు తినేదానికంటే కూడా ఇంకా రెండు ఇడ్లీ ఎక్కువే తింటామండి. టేస్ట్ అంత బాగుంటుందండి. అలాగే ఇడ్లీల్లోకే కాకుండా మనం ఏ టిఫిన్లోకైనా నంచుకుని తినచ్చండి. ఇప్పుడు ఈ మధురై తన్ని చట్నీ కోసం మనం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందామండి. నూనె కాగిన తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలని తుంచేసుకుందామండి. అంటే నేను కొంచెం కారంగా ఉండే పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మనం తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిరపకాయలని వేయించేసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కల మీద ఇదిగోండి ఇట్లా తెల్ల తెల్లగా వచ్చింది అంటే మనకి పచ్చిమిరపకాయలు చక్కగా వేగిపోయినట్టేనండి. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మల్ని పైన పొట్టు తీసి వాటిని కూడా వేసుకుని ఒక నిమిషం వేయించుకుందామండి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పైన పొట్టు తీసేసుకుని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేయించేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు వచ్చి మనకి ట్రాన్స్పరెంట్గా అయితే చాలండి, మరి కూరల్లో వేగినంత ఎర్రగా ఏమి వేగక్కర్లేదు. ఇదిగోండి ఇట్లా మనకి ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసేసుకుని చల్లారబెట్టుకుందామండి. మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వెల్లుల్లి అన్నీ చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఒక చిన్న కప్పుతో పుట్నాల పప్పును కూడా వేసేసుకుందాం. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని నీళ్లు పోయకుండా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ దీన్ని మెత్తగా పట్టుకోవాలి. చట్నీ ఇంకా గట్టిగానే ఉంది కాబట్టి ఇంకొంచెం నీళ్ళు పోసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి ఇట్లా మనకి చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ చట్నీ ఇంకా పలచగా ఉండటానికని ఇంకొక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు ఈ మిక్సర్ జార్లో పోసేసుకుని వాటిని కూడా చట్నీలో పోసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుందాం.
ఇట్లా మనకి తన్ని చట్నీ రెడీ అయిపోయిందండి. దీనికి తిరగమూత పెట్టుకుందామండి. దానికోసమని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత అర స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూను మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, పావు టేబుల్ స్పూను ఆవాలను కూడా వేసుకుందామండి. తర్వాత మూడు ఎండుమిరపకాయలను కూడా ఇట్లా తుంచి వేసేసుకుందాం. ఇప్పుడు తిరగమూతని వేయించేసుకుందామండి. తిరగమూత వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని దాన్ని కూడా వేయించేసుకుందామండి. కరివేపాకు వేగిన తర్వాత మనకి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, వాటిని సన్నగా కట్ చేసుకుని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందామండి. వేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకుందామండి. సాంబార్ ఉల్లిపాయలు అయితే టేస్ట్ మనకి బాగుంటుందండి. ఒకవేళ మన దగ్గర సాంబార్ ఉల్లిపాయలు లేవంటే నార్మల్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, వాటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఐదారు టేబుల్ స్పూన్ల ముక్కలు వేసుకున్నా సరిపోతుందండి. మనకి ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయి. తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని పోసుకుని ఒకసారి బాగా కలుపుదామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతేనండి, మధురై తన్ని చట్నీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇంత పలచగా ఉంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. నేనైతే ఈ మధురై తన్ని చట్నీని ఇడ్లీతో సర్వ్ చేస్తున్నానండి. ఇది ఇడ్లీలోనే కాదండి, దోశ, పొంగలి, అలాగే ఊతప్పం దేంట్లోకైనా నంచుకుని తినటానికి చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మధురై తన్ని చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లేటెస్ట్ వీడియోస్ కోసం శైలజ కుకింగ్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.